Demon ticket to finale race సొంతం చేసుకుంటా అంటూ బెట్ విసిరిన విషయం తెలిసిందే హౌస్మేట్స్ అందరికీ. ఇదే విషయం పైన తనుజ అయితే కళ్యాణ్ ఇలా అంటుంది, డెమోన్ ఫిజికల్లీ చాలా స్ట్రాంగ్గా ఉంటాడు, అందులోని తనైతే నేను బెట్ పెడుతున్నా, నేను ఖచ్చితంగా విన్ అవుతా అంటూ టెలివిజన్ షోలో అన్నాడు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ తను టికెట్ టు ఫినాలే రేస్ కొట్టడానికి ట్రై చేస్తాడు కళ్యాణ్. కానీ ఈసారి నువ్వైనా నేనైనా ఎలాగైనా కొట్టాలి, నాకైతే నమ్మకం ఉంది వెళ్తా అని, ఎందుకంటే నేను ఒక యాజ్ అ సెలబ్రిటీ కాబట్టి. కానీ నీ మీద నాకు కొంచెం డౌట్గా ఉంది, ఓటింగ్స్ ఎలా జరుగుతున్నాయో బయట మనకైతే ఐడియా లేదు కాబట్టి కళ్యాణ్ నాకు తెలిసినంత వరకు నువ్వు రావాలని కోరుకుంటున్నాను, టాప్ ఫైవ్లో నువ్వు నేను ఖచ్చితంగా ఉండాలని అనుకుంటున్నాను, మరి నువ్వు ఏం చేస్తావు టికెట్ టు ఫినాలే రేస్ విషయంలో అని అడుగుతుంది తనుజ. నేను కూడా ట్రై చేస్తాను తనుజ, నేనైతే టికెట్ టు ఫినాలే రేస్ సొంతం చేసుకోవాలని నాకెందుకు ఉండదు, నేను కూడా గట్టిగానే ట్రై చేస్తా అంటాడు కళ్యాణ్. లేదు ట్రై కాదు, నువ్వు ఎలా అయినా సరే ఆ రేస్ కొట్టాల్సిందే, నాకు ప్రామిస్ చెయ్యి అంటూ తనుజ అయితే అడుగుతుంది. ఇలా మొత్తానికి అయితే ఇదంతా జరుగుతూ ఉంటుంది మిడ్ నైట్న. ఇక తనుజ విషయంలో కళ్యాణ్ అయితే ఒట్టు అయితే వేయలేను కానీ నేనైతే ఖచ్చితంగా ట్రై చేస్తాను అంటాడు. కానీ తనుజ అయితే ఆ విషయం పైన డిసప్పాయింట్ అవుతుంది.